హాయ్ అండి. సినిమా అంటే ఇలా ఉండాలి అని చూపించేది అనోరా అనే మూవీ. ఇది చక్కటి హాలీవుడ్ మూవీ, చక్కటి రొమాంటిక్ మూవీ, చక్కటి ప్రేమ కథ ఇతివృత్తంగా తీసుకున్న మూవీ అనమాట ఇది. ఎంతో గొప్పగా, అసలు ఎంత గొప్పగా చక్కటి ఐదు అవార్డులు, తొంభై ఏడవ ఆస్కార్డ్ సెలబ్రేషన్స్లో తొంభై ఐదు అవార్డులు ఏకంగా తీసుకున్నదండి ఇది. ఇది సంపాదించుకున్నది. ఏం లేదు, చిన్న కథ ఇతివృత్తం ఏంటంటే లవ్ స్టోరీ అనమాట. చక్కటి లవ్ స్టోరీ. రష్యాకి సంబంధించిన ఒక బిజినెస్ టైకూన్ కొడుకు లవ్లో పడతాడు ఒక ప్రాస్టిట్యూట్తో. సో ఇంతే సింపుల్. అయితే ఇది అది పెద్దవాళ్ళు ఆటోమేటిక్గా ఏంటంటే వాళ్ళేమో వ్యతిరేకిస్తారు. అట్లాగే ఈ తండ్రి కూడాను, ఈ అబ్బాయికి తండ్రి ఈ బిజినెస్ టైకూన్ ఎవరైతే ఉన్నాడో అతను బాగా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సనాలిటీ అనమాట, పొలిటికల్గా, బిజినెస్ పరంగాను పొలిటికల్గాను. కాబట్టి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కొడుకు అతన్ని అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు అనేది ఒక ఒక రకమైన పట్టుదలతో ఉంటాడనమాట. సో చివరికి అది సినిమా చూడండి, మీకే తెలుస్తుంది అది ఏమైంది, ఇక సుఖాంతమా దుఃఖాంతమా అనేది. అయితే ఏం చెప్తున్నానంటే నేను ఈ మన ఆర్ఆర్ సినిమా కావచ్చు, ఆర్ఆర్ ట్రిపుల్ ట్రిపుల్ ఆర్ కావచ్చు, లేకపోతే పుష్ప కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడాను అబ్బో వందలు వందలు వేల వేల కోట్లతో, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, వెయ్యి కోట్లు, ఐదు వందల కోట్లు, ఇంకో కోట్లు, ఇంకో కోట్లు, అట్లా అట్లా అని చెప్పి ఓ దుంపదెంచారు. అసలు వీళ్ళ పోజులు, వీళ్ళు అసలు అసలు మామూలుగా భూమి మీద నిలవలా సింపుల్గా తీసేశారు. సింపుల్గా అసలు ఎలాంటి అసలు ఆర్భాటాలు లేకుండా తీసేశారు. యాభై కోట్లు, కేవలం యాభై కోట్ల ఖర్చు అండి. అది కూడా చూడండి మరి ఇంగ్లీష్ మూవీ అది యాభై కోట్లతో తీశారు. చాలా చక్కటి బ్యూటిఫుల్ బిజినెస్ చేసింది, మామూలుగా కాదు. చాలా ఓవర్సీస్లు కావచ్చు, ప్రతి ప్రతి చాలా చోట్ల మంచి బిజినెస్ చేసింది. మూడు వందల యాభై కోట్లు సంపాదించిందనమాట. సినిమా అంటే అట్లా ఉండాలి కానీ ఏదో ఆర్భాటాలకు పోయి మనం పోజులు పోయి మనం ఏదో అది చేసి ఇది చేసి ఆగం ఆగం చేసి ఏది ఉన్నా ఏది చేసినా మన సినిమాలో సినిమా మన సినిమా వాళ్ళు, మన రాజకీయ నాయకులు అసలు అసలు కాస్త అంటే అంటే ఏంటంటే బాగా డబ్బులున్న వాళ్ళు ఈ రెండు రంగాల్లోనే ఎక్కువ ఉంటారు. కాబట్టి ఏది ఏం చేసినా, ఆర్భాటాలు చేసినా, పోజులు పెట్టినా, ఆగం చేసినా, అన్నీ చేసినా మొత్తం వీళ్ళే చేస్తారన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ సినిమా సినిమా రంగం కూడా ఒక ఒక వర్గానికి చెందింది అయిపోవటం మూలంగా ఏంటంటే ఆ వర్గం వాళ్ళకి అసలు చాలా ఎక్కువ మామూలు మామూలు డబ్బులు, మామూలు ధన అపేక్ష లేదండి. సో కాబట్టి ఏంటంటే వాళ్ళు ఆగం ఆగం చేసి అసలు నిజాన్ని నిజానికి మరి వెయ్యి కోట్లు, రెండు రెండు వేల కోట్లు, ఐదు వందల కోట్లు అని చెప్తూ ఉంటారు వీళ్ళు, ఇంత ఖర్చు పెట్టామని. ఎప్పుడు కూడాను లెక్కలు ఎవ్వరు ఏం చెప్పరు. కానీ ఏంటంటే యాభై కోట్లు ఒక చిన్న చిన్న మామూలు మన మలయాళం సినిమాలు తీసేలాగా అనమాట. మలయాళం సినిమాలు కూడాను అంతకంటే ఎక్కువ అవుతాయేమో మరి. కానీ ఏంటంటే అంత సింపుల్గా అంత చిన్న ఖర్చుతో తీసిన సినిమా మూడు వందల యాభై కోట్లు ఇంత యాజ్ ఆఫ్ now సంపాదించిందనమాట అనోరా అనే సినిమా. వీలుంటే కనుక దాని మీద మీరు చూడండి. దానికి సంబంధించినవి చాలా చాలా మంచి చాలా మంచి పేరు వచ్చిందనమాట. అది సినిమా సినిమా అంటే ఏంటి, దీన్ని బట్టి మనం ఆలోచించాలి ఏంటంటే సినిమా గురించి ఎంత తక్కువ పబ్లిసిటీ చేయాలి, ఎంత చక్కటి మంచి మంచి ఒక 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 రకమైన ఒక ఒక రకమైన నాణ్యత, ఒక చక్కటి నాణ్యత ఇవ్వాలి, ఒక క్వాలిటీ ఇవ్వాలి, ఎంత చక్కగా ఇవ్వాలి, చక్కగా ఎంత బాగుండాలి, దానిలో మళ్ళీ రాజకీయాలు గుప్పించకుండా ఎట్లా చేయాలి అనేది. ఆ సినిమా సినిమాలుగానే తీస్తారు వాళ్ళు, అంతేగాని రాజకీయాలు గుప్పించి ఇప్పుడు అవి చేసి ఇవి చేసి అట్లాంటివి ఏమీ చెయ్యరు. పైగా ఇంకోటి ఏంటంటే సినిమా బాగా బాగా ఉంటేనే చూస్తారు, లేకపోతే చూడరు. అట్లాగే ఇప్పుడు అది చక్కగా చూడాలి, చూడాలంటే ఆ సినిమా ఇతివృత్తం మీద ఆధారపడి ఆ సినిమా మీద కాన్సన్ట్రేట్ చేసి, అంతేగాని ఏదో ఒకటి తీసేసుకుని మళ్ళీ మళ్ళీ ఆ ఆ ప్రాంతంలో ఆ రాజకీయాలు, ఈ ప్రాంతంలో ఈ రాజకీయాలు ఇవన్నీ గుప్పించేసేస్తుంటే జనాలు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు అన్నమాట. అసలు సినిమా కంటే కూడాను ఇది సినిమా పరమైన సినిమానా, ఎంటర్టైన్మెంట్కి సంబంధించిందా లేకపోతే రాజకీయాలకు సంబంధించిందా అనేది అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోయి సినిమా ఫ్లాప్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి కాబట్టి ఏంటంటే ఈ అనోరా సినిమా అనే సినిమా మాత్రం ఒక కనువిప్పు అంటాను నేనైతే. ఆర్భాటాలకు పోకుండా ఇంతంత వందలు వేలు తగలబట్టిన వందలు వేల కోట్లు తగలబెట్టకుండా సింపుల్గా సినిమా అంటే సినిమా చక్కగా చేశారు. ఇది అన్న చక్కటి ఆస్కార్ అవార్డులు కూడా కొట్టేసింది అనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.